Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ లంచ్కి వచ్చారు. సండే రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చారు. ఇంకా లంచ్ తినడం అయిపోయింది. వాళ్ళకు ఒక చిన్న పాప ఉంది, చాలా క్యూట్గా ఉంటుంది. మేనూర్ ఆ పాప పేరు. వీళ్ళు కాశ్మీరీ ముస్లిమ్స్. చూడండి, పాప భలే ఆడుకుంటా ఉంది. రంజాన్ రోజు వీళ్ళింటికే మేము లంచ్కి వెళ్ళాము. ఇంకా మేము ఈ సండే లంచ్కి పిలిచాము.
ये पहनो, मैंने यहाँ पे ये पहनो, इसको पहनो।
अच्छा मैं खोलता हूँ।
<laughs>
टाइट है वो।
जाओ अम्मी को दे दो।
<laughs>
शेख सर कहाँ पे रहते थे?
ठीक है।
यही है सर
है ये। घर पे कैसा होगा ये?
हाँ।
ఇంకా లంచ్కి చూడండి, ఇది బగారా రైసు, మసాలా పులావ్ అంటారు కదా, అది బగారా రైస్ చేశాను. ఇంకా ఇది చికెన్ ఫ్రై. ఇంకా ఇది చికెన్ కర్రీ,
బాగుంది.
ఇది ఇంకా మటన్ కర్రీ. ఇంకా ఇది ఆనియన్ సాలడ్. ఆనియన్స్ సన్నగా పొడవు పొడవుగా కట్ చేసి ఉప్పు, కారం, నిమ్మకాయ పిండాను. ఇంకా క్యారెట్, కుకుంబరు కట్ చేశాను సాలడ్కి. ఇంకా పాయసం చేశాను.
సేమియా పాయసము, ఇంకా వెజ్ కర్రీ కూడా చేసాము. Mushroom curry, meal maker curry కూడా చేసాము. ఇంకా చాలా బాగా కుదిరినాయి వంటలు. వాళ్ళు చాలా బాగా హ్యాపీ అయ్యారు. చాలా టేస్ట్గా ఉన్నాయి అని చెప్పారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పాపతో కాసేపు ఆడుకొని మళ్ళీ గ్రీన్ టీ తాగి వెళ్ళారు.
ये शूज पहनो।
तुमका चाहिए चाहिए?
अंकल को हाई करो, हेलो करो, hello hi.
आओ आओ। Come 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 come.
हाँ, बूटी चटाई।